మన గౌరవ శాసనసభ్యులు శ్రీ నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారి అధ్యక్షతన ఈరోజు ఇక్కడ సమావేశం కావడం జరిగింది. ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి సభ్యులు, అధికారులు, ఆసుపత్రి ఇతర వైద్యులు, సిబ్బంది అందరికీ హృదయపూర్వక నమస్కారాలతో ముందుగా మనం ఈరోజు ఇక్కడ నోట్ చేసుకున్న ఎజెండాలో హెచ్డిఎస్లో ఈ మధ్యకాలంలో కొన్ని పనులు చేయడం జరిగింది. హాస్పిటల్ డెవలప్మెంట్ సొసైటీ బడ్జెట్ నుంచి, అలాగే ఆరోగ్యశ్రీకి సంబంధించి ఎన్టీఆర్ వైద్య సేవ ట్రస్ట్ నుంచి వచ్చిన డబ్బులు, అలాగే ఆయుష్మాన్ భారత్ అని ఏపీడిఎం అనే ప్రోగ్రామ్ ఒకటి పెట్టారు సార్. అంటే మొత్తం అంతా కంప్యూటరైజ్ చేసి పేషెంట్ వచ్చినప్పుడు కంప్యూటర్లో నోట్ చేసి ఓపీ టికెట్ ఇచ్చండి, ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళడం, టెస్టులు రాయించుకుని ల్యాబ్, మళ్ళీ అలాగే మళ్ళీ డాక్టర్ గారు చూసాక ఫార్మసీ, మొత్తం అంతా కంప్యూటర్ చేయమన్నారు. ఇప్పుడు మనం ఒక స్టేజ్లో పేషెంట్ని రిజిస్టర్ చేసి టెస్టులు చేయడం దీని వరకు మనం కంప్యూటర్ చేస్తున్నామండి. ఇంకా కంప్యూటర్స్ ఎక్కువ వచ్చిన తర్వాత అప్పుడు డాక్టర్స్ అందరికీ కంప్యూటర్స్ ఇచ్చి మొత్తం ఈ హాస్పిటల్ కింద చేస్తాం సార్. సో దాని నిమిత్తం ముందుగా కొన్ని పాయింట్స్. ఆసుపత్రికి వచ్చే రోగుల త్రాగునీటి సౌకర్యార్థం కల్పించుటకు పై అంతస్తులో ఒకటి, కింద అంతస్తులో ఒకటి, ఆర్డీ ప్లాంట్ ఒకటి మనకి ఆర్ఓ ప్లాంట్ ఆర్ఓ ప్లాంట్ ఒకటి అరేంజ్ చేయమని చెప్పారు. సో మనకు బడ్జెట్ అనుకూలతను బట్టి హెచ్డిఎస్లో ఇప్పుడు అనుకుంటే మళ్ళీ మనకు బడ్జెట్ వచ్చిన తర్వాత అది మనం కొనుగోలు చేసే అవకాశం ఉందండి. తర్వాత అలాగే ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఈ చలి ఎక్కువైంది కాబట్టి ఒకటి గీజర్స్ వార్డ్స్లో ప్రొవైడ్ చేయమని మనకి కమిషనర్ గారు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగిందండి. అన్ని వార్డుల్లోనూ కూడా ముఖ్యంగా లేబర్ రూము, అలాగే యాంటీనేటల్ ఉన్న వాళ్ళకి గీజర్స్ అరేంజ్ చేయమన్నారు. ఆల్రెడీ గతంలో ఒక గీజర్ ఉంది, మిగతా ఇంకొక మూడు కావాల్సి వస్తుంది. వాటి కూడా మనకి బడ్జెట్ అవైలబిలిటీని బట్టి ఇది కూడా ఆమోదిస్తే మరి మరి దాంట్లో మనం దాన్ని చేసుకుంటాం. అలాగే ఆసుపత్రి కారిడార్లో పేషెంట్స్ రాత్రిపూట నిమిత్తం ఎల్ఈడి లైట్స్ ఒకటి అరేంజ్ చేయమని కమిషనర్ గారు చెప్పడం జరిగిందండి. వాటి గురించి మనం ఒకసారి ఎలక్ట్రీషియన్ తోటి ఎస్టిమేషన్ తీసుకుని ఎంత అవుతుంది అన్న దాన్ని బట్టి మనం ముందుకెళ్ళాల్సిన అవసరం ఉంది. అలాగే ఆసుపత్రిలో అల్ట్రాసౌండ్ మిషన్ ఒకటి బాగా పాతది ఉందండి. సో దానికి సంబంధించి కొత్త మిషన్ కోసం మనం ఇండెంట్ పెట్టాము. అది త్వరలో వచ్చే అవకాశం ఉందండి. అది వచ్చేటప్పటికి దాన్ని మనం ఏసీ చేంజ్ చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి ఆ ఏసీ, అలాగే ఫార్మసీ కూడా మందులు ఈ మధ్య ఇంజక్షన్స్ అవి కొంచెం ఎక్కువ వస్తున్నాయి. వాటి ప్రిజర్వ్ చేయడానికి కూడా ఆ రూమ్ కూడా ఒకటి ఏసీ పెట్టాల్సిన అవసరం ఉంది కాబట్టి ఆ బడ్జెట్ని బట్టి మనకి ఏసీలు కూడా కొనుగోలు చేసుకోమని చెప్పారండి. అదొక మీ దృష్టికి తీసుకొస్తాం సార్.
అలాగే విద్యుత్ సరఫరాకి మనకు కొంచెం వోల్టేజ్ అప్ అండ్ డౌన్స్ అవుతుందండి. ఇక్కడ డిపార్ట్మెంట్ వాళ్ళకి లెటర్ పెట్టాము, కానీ వాళ్ళు ఏంటంటే ఒక స్టెబిలైజర్ హాస్పిటల్కి మొత్తం వేయించుకోండి అని అన్నారండి. సో దాని బడ్జెట్ కూడా వాళ్ళని ఎంత అవుతుందో చెప్పమని అడిగాము. ఆ ప్రకారం ఆ బడ్జెట్ ఎంతో చెప్పిన తర్వాత మనకి హెచ్డిఎస్లో ఉన్న బడ్జెట్ని బట్టి లేదా ఆరోగ్యశ్రీ బడ్జెట్ని బట్టి కొనుగోలు చేసే అవకాశం ఉంది. అలాగే మనకి పోస్ట్ మార్టం నిమిత్తం ఒక ఫ్రీజర్ బాక్స్ ఉందండి, కానీ అది ప్రస్తుతం పాడైంది వోల్టేజ్ అప్ అండ్ డౌన్స్ వల్ల. సో దాని కారణంగా మేడం, కమిషనర్ మేడము ఒక టూ బాడీ ఫ్రీజర్ బాక్స్ ఒకటి కొనుగోలు చేయమని ఇన్స్ట్రక్షన్ చేశారండి. అది హెచ్డిఎస్ ఫండ్స్ నుంచి కొనుక్కోమని చెప్పారు. మేము మేడము మేము అక్కడ కనుక్కుంటే ఇంచుమించు ఒక డెబ్బై ఐదు వేలు ఎనభై వేలు వరకు అవుతుందని అన్నారండి. అదేమన్నా మనం హెచ్డిఎస్ నుంచి అనుమతిస్తే ఒకసారి అది కొనే అవకాశం ఉంది. అలాగే ఇప్పుడు ఇందాక చెప్పాను కదండి, ఏబిడిఎం ఆయుష్మాన్ భారత్ నిమిత్తం ఆల్రెడీ మూడు కంప్యూటర్స్ మేము కొనుగోలు చేసి ఇప్పుడు అక్కడ ఓపీలో పెట్టాము. ఇప్పుడు గౌరవ శాసనసభ్యుల వారు ఈరోజు అది ప్రారంభిస్తారు. అలాగే రోజుకి మనకి పేషెంట్లకి అవసరమైన మందులు అది కూడా మనం వెహికల్ పురమాయించి ఒక్కొక్కసారి ఎమర్జెన్సీగా తీసుకురావాల్సి వస్తుందండి. వాటి నిమిత్తము ఈ గత ఈ ఫైనాన్షియల్ ఇయర్లో సుమారుగా డెబ్బై ఒక్క వేల నూట యాభై రూపాయలు మనం ఖర్చు చేయడం జరిగింది. దానికి సంబంధించిన వోచర్స్ అన్నీ కూడా మేము ఆడిట్కి సబ్మిట్ చేస్తున్నాము. అది మీ దృష్టికి తీసుకొస్తున్నాం సార్. అలాగే కరెంటు ఆ మధ్యకాలంలో కొంచెం ఫ్రీక్వెంట్గా కరెంటు పోయేది, ఇప్పుడు బాగానే ఉంటుంది. ఆ కరెంట్ లేని సమయంలో ఆ జనరేటర్ ఒకటి ఐటీసీ వాళ్ళు ఇచ్చిన జనరేటర్ ఉందండి. దాంట్లో డీజిల్ నిమిత్తము మనకి ఖర్చు అవుతుందండి. అలాగే యాన్యువల్ మెయింటెనెన్స్ ఆ రెండింటికి కలిపి సుమారుగా ఈ ఈ ఫైనాన్షియల్ ఇయర్లో ఒక తొంభై వేల వరకు ఖర్చు పెట్టడం జరిగిందండి. అది కూడా మనం హెచ్డిఎస్ నుంచి పే చేయాల్సిన అవసరం ఉందండి బడ్జెట్ని బట్టి సార్. అలాగే పేషెంట్స్ నిమిత్తము ఇప్పుడు మనం ఆన్లైన్ చేశాక ఓపీ స్లిప్స్ అలాగే కేస్ షీట్స్ అవి కూడా కొంచెం మార్పు చేసి మనం హెచ్డిఎస్ నుంచి అవి ప్రస్తుతానికి కొనుక్కోమన్నారండి. తర్వాత వాళ్ళు ప్రింట్ చేసిన తర్వాత మనకి ఇండెంట్ పెట్టి వాళ్ళు ఇస్తారు. అది కూడా మీ దృష్టికి తీసుకొస్తున్నాం సార్. అలాగే భద్రతా నిమిత్తము ఆసుపత్రిలో దొంగతనాలు అవి జరగకుండా సీసీ కెమెరాలు ఏర్పాటు చేయమన్నారు. ఇప్పుడు మీ ఎదురుగుండా సీసీ కెమెరాలు మొత్తం పది సీసీ కెమెరాలు కింద పైన కూడా ఏర్పాటు చేయడం జరిగిందండి. దాని నిమిత్తము లక్ష మూడు వేల ఆరు వందల రూపాయలు ఖర్చు చేయడం జరిగింది. అలాగే సదరం సర్టిఫికేట్స్, ఈ మధ్య ఈ సర్టిఫికేట్స్ ఇవ్వడానికి డాక్టర్స్కి డిజిటల్ కీ అన్నది ఒకటి మనం చేసి ఇవ్వాలండి. అంటే ఆ ఎముకల డాక్టర్ గారికి, అలాగే మిగతా సెకండ్ సిగ్నేచర్, థర్డ్ సిగ్నేచర్ ఎవరైతే వాళ్ళకి ఒక్కొక్కరికి రెండు వేల ఐదు వందల చొప్పున మనం ఆ సదరం సర్టిఫికేట్ కీ ఇచ్చే ఆ కంపెనీకి మనం పే చేస్తే వాళ్ళు ఇస్తారండి. అలాగా ఒక ముగ్గురు డాక్టర్స్కి మనం తెప్పించడం జరిగింది కీస్. దాని నిమిత్తం ఒక ఏడు వేల ఐదు వందలు ఇవ్వటం జరిగిందండి.
అలాగే ఇప్పుడు కొత్తగా వచ్చిన ఎక్స్రే మిషన్ ఒకటి ఇప్పుడు సార్ ఓపెన్ చేస్తారు. అది ఇన్స్టాల్ చేయడానికి దానికి నిమిత్తం ఒక ఏసీ మరియు ఇతర సివిల్ వర్క్స్ వాటిని ఇన్స్టాల్ చేయడానికి వీటన్నిటికీ కూడా ఆ కంపెనీకి మనం హెచ్డిఎస్ నుంచి ముప్పై వేల నూట పద్నాలుగు రూపాయలు పే చేయాల్సి వచ్చిందండి. అది మేము ఇవన్నీ కూడా మేము ఏదైనా సరే చెక్ ద్వారా వాళ్ళకి పే చేయడం జరుగుతుంది సార్. అలాగే ఈ దంత వైద్యానికి సంబంధించి ఓరల్ హెల్త్ ప్రోగ్రామ్ నిమిత్తం ఒక కార్యక్రమం ఏర్పాటు చేయించారు లాస్ట్ టైము. దానికి ఆరు వేల ఐదు వందల డెబ్బై రూపాయలు ఇవ్వడం జరిగింది. అలాగే ఓటీకి సంబంధించి పిల్లోసు మరియు స్టూల్స్ కొనుగోలు నిమిత్తము మూడు వేల రూపాయలు హెచ్డిఎస్ ఫండ్స్ నుంచి అందివ్వడం జరిగిందండి. అలాగే ఎన్బిఎస్యు అంటే new bottle new born care unit ఉందండి పైన. దాంట్లో దోమలకి అవి మొత్తం ఇది చేయడానికి మెటల్ మెష్ ట్రేసు వాటి కొనుగోలు నిమిత్తము రెండు వేల నాలుగు వందల ముప్పై రెండు రూపాయలు ఇవ్వడం జరిగింది.